హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తుంది EXPOSITION TELUGU. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో మనమైతే ఆల్రెడీ 3 షెడ్లు అయితే అలికామన్నమాట. సో రెడీ చేస్తున్నాము వేగంగా దించడానికి. సో అందరూ పేమెంట్ గురించి అయితే కామెంట్ చేస్తున్నారు. సో బట్ నేనైతే పెడతాను, కొద్దిగా అయితే బిజీగా ఉండడం వల్ల వీడియో చేయట్లేదు. కొద్దిగా లెంత్ వీడియో అవుద్ది కనుక నేను ఇంకా ఆర్సీలు గట్రా కలెక్ట్ చేయలేదు. సో లాస్ట్ బ్యాచ్, దాని తర్వాత బ్యాచ్ కూడా రెండు నేను మీకు తీసుకొని పెడతాను, ఓకేనా. ప్రెజెంట్ అయితే మనం అలికాము. సో ఈ విధంగా అలికాము, ఒకసారి బాగా చూడండి. ఇక్కడ ఎక్కడ వాటర్ లీక్ అవుతుంది. డ్రింకర్ల గట్రా అన్నీ కడిగేసాం నీట్గా. అలికి ఇది ఆరిపోతే మనం కోళ్ళు దించవచ్చు. పేమెంట్ ఆర్సీ అయితే ఇంకా మనకి తీసుకోలేదు. సో తీసుకున్న తర్వాత కంపల్సరీ పెడతాను రెండాటికి కూడా. ఈ లాస్ట్ బ్యాచ్, దానికి ముందు బ్యాచ్, ఈ రెండు బ్యాచ్లకి ఎంత వచ్చిందని మీకు చెప్తాను కొద్దిగా క్లారిటీగా, ఓకేనా. సో ఆల్రెడీ ఇవైతే ఫీడర్లు క్లీన్ చేస్తాను, మీకు చూపించింది కదా. ఇది ఒక షెడ్ అనమాట, అదొకటి, ఇదొకటి, సో అదొకటి, 3 4 తలుగుతున్నారు. మేబీ రేపటి కంప్లీట్ అయిపోతే అలకడం. అలికి సో మొత్తం అయితే గీసేసి పోగులేసాం. ఇప్పుడైతే అవి అయితే అలికిసాం. ఇంక ఈ 4 షెడ్లు అయితే అలకడకు ఉన్నాయన్నమాట. ఈ 4 షెడ్లు అలకడకు ఉన్నాయి ఇంకా. ఇదొకటి, అదొకటి, రెండు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో పెడతాను, బట్ పేమెంట్వే అందరు కామెంట్స్ అడుగుతున్నారు. సో ఎవరికి రిప్లై ఇవ్వలేదు నేను, ఎందుకంటే ఈ మధ్య నాకు బాగోలేక ప్లస్ వీడియో చేయలేదు. లాస్ట్ టైం ఒక వీడియో చేసిన, ఆ వీడియోకి అందరూ కామెంట్స్ ఒకటి అడిగారు అనమాట. లాస్ట్ బ్యాచ్ ఇది మనకి ఇదే పేమెంట్ డీటెయిల్స్ అయితే పెట్టమని అడిగారు. సో వాటి కోసం నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్, అందరికీ చేసి మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు దాకా నేను టోటల్గా ఎన్ని బ్యాచ్లు దించానో, సో ఏ బ్యాచ్కి ఎంత వచ్చింది వివరంగా చేద్దామనేసి టోటల్ ఒక వీడియో చేద్దామనేసి అయితే నేను ఇప్పుడు దాకా చేయట్లేదు. అన్ని ఆర్సీలు కలెక్ట్ చేసి నేను చేద్దామనేసి అయితే కొద్దిగా వెయిట్ చేస్తున్నాను. సో అందరికీ వీడియో చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. పేమెంట్ విషయం గురించి మనకి లాస్ట్ బ్యాచ్ అయితే భారీగా పోయింది. సో దానివల్ల అయితే ఇంకా డిసైడ్ అనమాట. పేమెంట్ అయితే మనకి కేజీ 4.5 పడింది అనుకుంటున్నాను నేనైతే, ఇంకా ఆర్సీ చూస్తే కానీ తెలీదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. సో రెగ్యులర్గా ఇదే ఉంటుంది. కొద్ది వాయిస్ తక్కువ వస్తుంది, ఎందుకంటే నాకు ఈ మధ్య దగ్గు వల్ల కొద్ది వాయిస్ మారే అవకాశం కూడా ఉంది. సో అందుకే మేబీ ఇన్ని రోజులు వీడియో చేయలేకపోయాను, ఓకేనా. కొద్ది బిజీ కూడా ఉన్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో పెట్టుకోండి. రెగ్యులర్గా పౌల్ట్రీ కంటెంట్ అయితే ఉంటుంది.